Hello friends, welcome back to Neetu's world. మన సబ్స్క్రైబర్స్ అందరూ బాగున్నారు కదండి. I hope మీరందరూ బాగున్నారని చెప్పి అనుకుంటున్నాను, బాగుండాలి కూడా. ఈ వీడియో వచ్చేసి two thousand twenty one February twenty eighth అనమాట. ఒకరోజు సండే రోజు వీడియో అండి. ఈ వీడియో ఏంటి అనేది ఆల్రెడీ మీరు తమ్నేల్ చూశారు కాబట్టి మీకు తెలిసిపోయి ఉంటుంది. మా చిన్నత్తయ్య మా హస్బెండ్కి ద్వారా వీరంకి అంకమ్మ తల్లికి ఒక పోతుని ఇస్తామని చెప్పి మొక్కుకున్నారనమాట. సో ఆ మొక్కును తీర్చుదామని చెప్పి అనుకున్నా కూడా తీర్చలేకపోయారు. ఎందుకంటే మా హస్బెండ్ ఉండేది బెంగళూరులో కాబట్టి ఇంటి దగ్గర అంత ఎక్కువ టైం స్పెండ్ చేయట్లేదు. సో that వాళ్ళు మొక్కు తీర్చుకోవడానికి కుదరలేదనమాట. టూ థౌజండ్ ట్వంటీ వన్ టైంలో కోవిడ్ ఫేజ్ టూలో ఉన్నాం కదండి. సో ఆ టైంలో అయితే ఎక్కువ ఇంటి దగ్గర టైం స్పెండ్ చేసే టైం దొరికింది. అందుకని ఆ టైంలోనే ఇంకా అది కూడా ఫిబ్రవరి అంటే ఆంధ్రాలో సమ్మర్ స్టార్ట్ అవుతూ ఉంటుంది కాబట్టి పాసిబిలిటీ ఉంటుంది అని చెప్పేసి ఆ టైంలో మొక్కునైతే తీర్చుకోవడానికి మేము అందరం అక్కడ ఉన్నాం కాబట్టి మొక్కు తీర్చుకున్న వీడియో అండి. సో అప్పటి వీడియో నేను ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను మీ అందరికీ, నాకు కూడా ఒక మెమరబుల్గా ఉంటుంది అని చెప్పేసి. సో మార్నింగ్ మార్నింగ్ టైంలో జోహికి ఆ టైంలో ఏజ్ ఎంత అంటే లెవెన్ మంత్స్ అనమాట. సో మార్నింగ్ మార్నింగే మేమైతే మా చిన్నత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాం అనమాట. మా చిన్నత్తయ్య మా మేము మా ద్వారా మొక్కు తీర్చుతున్నారు కాబట్టి మాకేంటంటే మా హస్బెండ్కి, నాకు, మా జోహికి బట్టలు కొత్త బట్టలు పెట్టారనమాట. సో మేము వచ్చేటప్పుడు వేరే డ్రెస్ వేసుకున్నాం కదా, మాకు ఫస్ట్ అయితే ఇద్దరికి బట్టలు పెట్టేసి ఆ బట్టలు కొత్త బట్టలు మార్చుకున్న తర్వాత సో ఆ బట్టలతోనే ఇప్పుడు మనం ఇంట్లో పూజ చేసుకుని అంకమ్మ తల్లికి పూజ చేసిన తర్వాత, పూజ అంటే మెయిన్ ఇలాంటి గ్రామ దేవతలు వాళ్ళకి గారెలు పెడతారండి. గారెలు నాన్ వెజ్తో సమానం కాబట్టి సో ఇంట్లో అయితే గారెలు అవి రెడీ చేసి పెట్టేశారు అత్తయ్య వాళ్ళు. నెక్స్ట్ ఇంకా అందరం కలిసి ఇంట్లో పూజ చేసి సాంబ్రాణి అలాంటివి వేసేసిన తర్వాత ఇంకా బయటకు వచ్చేసి టెంపుల్ దగ్గరికి స్టార్ట్ అవుదామని చెప్పి అనుకుంటున్నాము. స్టార్ట్ అయ్యే ముందు ఇలా వెళ్ళిపోదాం అనుకుంటున్నాము, బట్ అలా వెళ్ళకూడదంట. పైన ఏమంటారు, ఒక దుప్పటి పట్టుకుంటారు కదా, దాన్ని ఉల్లడో ఏదో అంటారు, పెళ్లి టైంలో పట్టుకుంటారు. సో అట్లా ఇలా అన్నమాట, పైన కనిపిస్తుంది కదా. సో అలా పట్టుకుని ఇంకా మేము స్టార్ట్ అయ్యి వెళ్తున్నామండి. ముందు వచ్చేసి మా మామగారు చేతిలో ఉంది కదా పోతు, ఆ పోతేనమాట. ఇంకా మా అత్తయ్య వెళ్ళేటప్పుడు ఏంటంటే కాళ్ళు కడిగి పంపించాలన్నమాట. సో అందుకని పోతును పెట్టుకోవడానికి ఆ ఇంటి ఆడపడుచు వాళ్ళు అందరిని పిలిచారనమాట. సో అందరం కలిసి ఇంకా మేమైతే వెళ్తున్నాము. మా మామగారు పట్టుకున్న అది ఇదేనండి పోతు ఇచ్చేది అమ్మవారికి.
ఇప్పుడు ఏంటి అని అంటే మనం గుమ్మం దాటి బయటికి రాగానే మెయిన్ ఏంటి అని అంటే పసుపు నీళ్ళు, ఇలాంటి దేవతలకి ఏంటి అంటే మనం వేపాకులు వేస్తాం కదా, సో వేపాకులు వేసిన పసుపు నీళ్ళతో కాళ్ళు కడిగేసి అప్పుడు పంపిస్తారంట. ఇలాంటివన్నీ నాకు పెద్దగా ఐడియా లేవండి, తెలీదు. మా అత్తయ్య వాళ్ళకి బాగా తెలుసు అనమాట. సో ఇక్కడ అత్తయ్య వచ్చేసి వాటరు పోసి కాళ్ళు కడుగుతున్నారు. మా హస్బెండ్ని ఈ యాంగిల్ ఎవరు చూసుండ్రండి. సో వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చేసి ఇట్లా ఫొటోస్ తీసుకుంటున్నారు. ఎందుకంటే చిన్నత్తయ్య వాళ్ళు మెళ్ళో గారెలు దండ వేశారు, వేపాకులు దండ వేశారు, నార్మల్ పూల దండ వేశారు అనమాట. ఇట్లా పూజలు ఇలాంటివి పెద్దగా టచ్ ఉండదు. సో అందుకని ఏంటంటే వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళు వచ్చేసి నన్ను కొంచెం సైడ్ అవ్వమని పిక్స్ తీసుకుంటున్నారు వాళ్ళ ఫ్రెండ్స్కి షేర్ చేసుకోవడానికి అనమాట. వాళ్ళ ఫ్రెండ్స్కి కూడా చూసి మంచి కామెడీగా అనిపిస్తుంది అనమాట. పూజలు అంటే ఇంట్రెస్ట్ లేని వాళ్ళు ఇలాంటివి చేసినప్పుడు ఒక్కసారే వాళ్ళకి కూడా కామెడీగా అనిపిస్తుంది కదా. సో అదనమాట. నెక్స్ట్ ఏంటి అని అంటే ఇంటి దగ్గర నుంచి ఇట్లా ఇంటి దగ్గర నుంచి వెళ్ళేటప్పుడు మధ్యలో ఒక గంగానమ్మ తల్లి ఉంటుంది అనమాట. ఆ ప్లేస్కి వెళ్ళి అక్కడ కూడా ఈ పోతుని చుట్టూత మూడు ప్రదక్షిణలు చేసి మనం కూడా తిరిగేసి అప్పుడు అక్కడ కొబ్బరికాయ కానీ లేకపోతే పసుపు కుంకుమ సామాన్య పొలాలు అలాంటివి ఏదో ఒక నైవేద్యం అనేది సమర్పించి ఊర్లో ఉన్న దేవతకు చూపించిన తర్వాత ఇంకా బయట దేవతను పొలిమేర దాటుతారనమాట. సో అందుకని ఇక్కడ కనిపిస్తుంది కదా రెండు రాళ్ళలాగా పెట్టారు, అక్కడ గంగానమ్మ తల్లి అనమాట. సో గంగానమ్మ తల్లి చుట్టూత మేము అందరం కలిసి మూడు ప్రదక్షిణలు అయితే తిరిగేసాం అనమాట.
ఇక్కడ ఏంటంటే ఆల్రెడీ ప్రదక్షిణలు తిరిగేసాం కాబట్టి అమ్మవారికి నైవేద్యం పెట్టాలన్నమాట. అవి చూపించాలనుకుంటా. ఇవి నాకంత పెద్దగా తెలియదండి, అత్తయ్య వాళ్ళు చెప్తున్నారు. అత్తయ్య వాళ్ళు వాళ్ళ అత్తయ్య వాళ్ళ ఆడపడుచు వాళ్ళు వాళ్ళు చెప్తున్నారనమాట. సో ఏంటంటే నేను మా హస్బెండ్ ఇక్కడ ఏంటంటే కొబ్బరికాయ కొట్టేయమని చెప్పేసి ఆగారు. సాంబ్రాణి పుల్ల వెలిగించడానికి ట్రై చేస్తున్నాం కానీ అసలు గాలి బాగా ఉందండి, అసలు వెలగట్లేదు ఎంత ట్రై చేసినా. సో ఫైనల్గా మా అత్తయ్య వచ్చేసి ఒక పేపరు సంథింగ్ వెలిగించేసారనమాట సాంబ్రాణి పుల్లల్ని. ఇంకా ఇక్కడ వచ్చేసి మా హస్బెండ్ చేతితో సాంబ్రాణి పుల్లలన్నీ తిప్పిస్తున్నాను. అప్పట్లో పూజలు అవి పెద్దగా అంతగా తెలియదండి, మా హస్బెండ్కి ఇప్పుడైతే తెలుసు, ఎందుకంటే నేను ఇంట్లో చేస్తూ ఉంటాను కాబట్టి. సో సాంబ్రాణి పుల్లలు కొబ్బరికాయ కొట్టేసేయటం అంతా అయిపోయిందనమాట. అయిపోయిన తర్వాత మేమందరం కూడా అక్కడి నుంచి ఆ ఊరి పొలిమేరంత వరకు కూడా కాసేపు కొంచెం దూరం వరకు నడుచుకుంటా వెళ్ళామన్నమాట. అలా ఎందుకు వెళ్ళాలో ఏంటో నాకైతే పెద్దగా ఐడియా లేదండి. జస్ట్ అత్తయ్య వాళ్ళు తీసుకెళ్లారు, వాళ్ళతో పాటు వెళ్ళాలి అని అంటే మేము కూడా వెళ్ళిపోయాము. మా జోహికి కూడా అత్తయ్య తీసుకొచ్చి దేవుడికి దండం పెట్టించేశారనమాట. ఇదిగోండి ఇక్కడ వరకు ఊరికి పొలిమేర ఉంటుంది కదా, అక్కడ వరకు ఇలా నడుచుకుంటా వచ్చామన్నమాట. నెక్స్ట్ మేము ఒక ఆటో మాట్లాడుకున్నామండి. సో ఆటోలో అందరం ఎక్కేసాము. మా గెటప్స్ ఇలా ఉన్నాయండి. ఆటోలో మొత్తం కూడా ఎక్కేసి టెంపుల్ దగ్గరికి వెళ్ళిపోతున్నామండి. మేమైతే వీరంకి అమ్మవారు గరికిపర్రు అక్కడికైతే వచ్చేసామండి. సో ఇప్పుడు ఏంటి అని అంటే అమ్మవారికి పసుపు కుంకుమ అలాంటివి తీసుకొస్తాం కదా, తీసుకొచ్చిన పసుపు కుంకుమ సమర్పించేసి సాంబ్రాణి పుల్లలు కూడా అమ్మవారికి చూపించేసి ఇప్పుడు ఏంటి అంటే ఒక మట్టి ప్రమిదలో ఆయిల్ పోసి ఒక పెద్ద ఒత్తి వేసుకుని తల మీద ఒత్తి పెట్టి అమ్మవారి గుడి చుట్టూతా కూడా మూడు ప్రదక్షిణాలు చేసి విత్ పోతుతో సహా చేసి అప్పుడు ఒక చిన్న సంబరం లాగా చేసుకోవటం. అంటే యాక్చువల్గా ఏంటంటే అదే ఊర్లో ఉంటే మనల్ని ఇంటి దగ్గర నుంచి ఆ టెంపుల్ దాకా ఒక చిన్న సంబరం లాగా చేసుకుంటూ వెళ్తారు. సంబరం అంటే ఏం లేదండి, డప్పులతో తీసుకెళ్తూ ఉంటారు. ఇప్పుడు మేమిద్దరం భార్య భర్తలం కాబట్టి వెనక ఉన్న వాళ్ళు వేపాకులతో వాటర్ చల్లగా ఉండటం కోసం చల్లడము, పసుపు కుంకుమ చల్లటము, అట్లా ఒక చిన్న సంబరం లాగా చేసుకుంటా వెళ్తారనమాట. కానీ మేము వేరే ఊర్లో ఉన్నాం కాబట్టి ఈ ఊర్లో ఇక్కడ టెంపుల్ దగ్గర దిగేసి ఆ టెంపుల్ చుట్టూతా ఒక చిన్న సంబరం లాగా చేసుకుంటూ డప్పు వాయిద్యాలతో అమ్మవారికి చూపించి అలా దీపం కూడా అక్కడి నుంచి తీసుకెళ్ళి అమ్మవారి ముందు పెడతామన్నమాట. అది ఇప్పుడు మేము చేసేటువంటి ప్రాసెస్ అన్నమాట. ఇప్పుడు మేము ప్రదక్షిణాలు చేయడానికి రెడీ అయ్యి వెళ్తున్నామండి ఈ విధంగా. మూడో ప్రదక్షిణం చేసే టైంలో బాగా గాలి వేయడం వల్ల కొంచెం దీపం ఏంటంటే కొండెక్కిందండి. సో అందుకని మళ్ళీ వెలిగించేసి, ఇంకా ఏంటంటే ఆయిల్ ఉంటుంది కదా, అది నడుస్తూ ఉండటం వల్ల కొంచెం ఫేస్ మీద కూడా ఆయిల్ వచ్చేసింది. అదంతా కూడా క్లీన్ చేసేసి మళ్ళీ మేము స్టార్ట్ అయ్యి వెళ్తున్నామండి. మేము టెంపుల్ దగ్గరికి వెళ్ళంగానే ఫస్ట్ అయితే అత్త చేతిలో పరవాణం ఉంది చూసారా, ఫస్ట్ పరవాణం అక్కడే వెలిగించుకోవడానికి వెనక రూమ్లో గ్యాస్ స్టవ్లు అన్నీ రెడీగా ఉన్నాయండి. సో అక్కడ ఏంటంటే పాలు పొంగిచ్చేసి ఆ అమ్మవారికి నైవేద్యము, దీపము, నెక్స్ట్ మనం పెట్టే చీర, గాజులు, ప్రసాదం ఎక్సెట్రా ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ కలిపి తీసుకెళ్ళడం అనమాట. ఇంకా ప్రదక్షిణలు అన్నీ అయిపోయినాయండి. నైవేద్యము, దీపము ఇవన్నీ కూడా లోపలికి తీసుకొచ్చేసాము. అమ్మవారి ముందుగా తీసుకొచ్చి కిందకి దించేసేయాలన్నమాట ఆ దీపాన్ని. ఒక ఐదుగురు పట్టుకుని దించాలనుకుంటండి, మేబీ ఏమో మరి పెద్దగా ఐడియా లేదు, ఎప్పుడో టూ థౌజండ్ ట్వంటీ వన్లో జరిగినవి కదా. సో ఒక ఐదుగురు అనుకుంటండి, ఎందుకంటే అక్కడ వీడియోలో కనిపిస్తుంది కదా. సో ఐదుగురు పట్టుకుని ఆ దీపాన్ని అమ్మవారి ముందు సమర్పించాలండి. ఇక్కడ వచ్చేసి అమ్మవారికి పసుపు, కుంకుమ, సాంబ్రాణి పుల్లలు, నైవేద్యం ఎక్సెట్రా ఇవన్నీ కూడా ఇంకా నేను మా హస్బెండ్ ఇద్దరం కలిసి సమర్పిస్తున్నాము.
ఇంకా ఇక్కడ మేము తెచ్చిన దండలు, పూలు అలాంటివన్నీ కూడా ఇంకా మేమిద్దరం కలిసి వేస్తున్నామండి. ఇక్కడ అమ్మవారు నిండు ముత్తైదువు కాబట్టి ఆవిడికి చీర, గాజులు, ఇంకా పసుపు, కుంకుమ, అరటిపళ్ళు, తాంబూలం ఇవన్నీ కూడా అమ్మవారికి చీరను పెడుతున్నామండి ఇక్కడ. ఇంకా కొబ్బరికాయ వచ్చేసి లోపల కొట్టకూడదు, బయట కొట్టాలి కాబట్టి మేము ఇంకా బయటకు వెళ్ళిపోతున్నామండి. వీరంకి అంకమ్మ తల్లి ఈవిడేనండి, ఈ అమ్మవారే అనమాట. టెంపుల్లో అమ్మవారి ఫొటోస్ అయితే నేను యాడ్ చేశాను. నెక్స్ట్ అక్కడే ఇంకా కొన్ని ఫొటోస్ అయితే దిగేసామండి, మెమరబుల్గా ఉంటుంది కదా అని చెప్పేసి. ఇక్కడ ఇంకా మేము కొబ్బరికాయ కొట్టేసి అమ్మవారికి మనం చేసిన పరమాణం ఉంటుంది కదా, ఆ పరమాణం నైవేద్యం కూడా పెట్టేసామండి. ఇక్కడ వచ్చేసి ఈ పోతేనేనండి మొక్కు తీర్చుకోవడానికి, బలి ఇవ్వడానికి. ఇంకా బలిచ్చే ముందు ఏంటంటే పసుపు, కుంకుమ, గులం అలాంటివి వేసేసి డప్పు వాయిద్యాలతో బాగా మోగిస్తారనమాట. చచ్చిపోయే ముందు నీ ఆఖరి కోరిక ఏంటి అన్న టైపులో. పాపం దాన్ని చూస్తుంటే పారిపోతుంటే కొంచెం జాలి అనిపిస్తుంది. ఏమో ఏంటోనండి ట్రెడిషన్స్, ఇలాంటివి ఆలోచిస్తే నాన్ వెజ్ మానేస్తే బాగుండనే ఫీలింగ్ అయితే వస్తుంది, కానీ చూడలేము, ఏమో ఏమోనండి. నెక్స్ట్ వచ్చేసి మా బాబుని జోహిని పుట్టింది బెంగళూరులోనే కాబట్టి ఉయ్యాలు వేసే టైంలోనే బెంగళూరులో ఉన్నాం కదా. సో ఇక్కడికి వచ్చిన తర్వాత వీరంకి అంకమ్మ తల్లి ఉయ్యాలలో జోహిత్ని పడుకోబెట్టి ఉయ్యాల్లో వేసామండి. సో మాతో పాటుగా ఇంకా అందరం కూడా ఒకసారి ఉయ్యాలు ఊపామన్నమాట.
జనరల్గా మా ఫ్యామిలీలో ఏమని ఆచారం ఉంటుందంటే అంకమ్మ తల్లి గుళ్ళో ఇట్లా మన సంతానం ఎవరైతే ఉన్నారో వాళ్ళని తీసుకొచ్చి ఉయ్యాలలో వేసి ఊపడం అనేది ఉంటుంది. బట్ మేము ఇక్కడ అవైలబిలిటీ లేం కాబట్టి బెంగళూరులో ఉన్నాం కదా కోవిడ్ టైం అని, సో అందుకని ఇప్పుడు వచ్చాం కాబట్టి ఇప్పుడు ఉయ్యాల్లో జోహిత్ని వేసామన్నమాట. ఇదండి వీరంకి అంకమ్మ తల్లికి మా మొక్కుని ఈ విధంగా తీర్చుకున్నాం అనమాట. మీకు గనక ఈ వీడియో నచ్చింది అనుకుంటే ఒక లైక్ చేయండి. మీకు ఇలాంటి ఆచారాలు ఏమన్నా ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి నా వీడియో నచ్చినట్టయితే షేర్ చేయండి. కొత్త వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye, take care.